ఇక విశాఖ నుంచి మరొక Breaking News. బంగాళాఖాతంలో వాయుగుండం బలపడుతోంది, తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తున్నాము. రేపు సాయంత్రం తీరం దాటబోతోంది వాయుగుండం. పూరి దిగా మధ్య తీరం దాటే అవకాశం కనిపిస్తోంది. రేపు ఎల్లుండి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ విభాగం హెచ్చరిస్తోంది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాలపై ఈ ప్రభావం ఎక్కువగా ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారం T V nine senior correspondent Khaja అందిస్తారు.
బంగాళాఖాతంలో వాయుగుండం క్రమంగా బలపడుతుంది. ఇది రేపు సాయంత్రానికల్లా పూరి దిగా మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ కేవీఎస్ శ్రీనివాస్ ఉన్నారు. సో చెప్పండి, ప్రస్తుతానికి ఈ వాయుగుండం తీవ్రత ఎలా ఉంది, ఇంకా ఏ ఏ జిల్లాలపై ప్రభావం చూపబోతోంది?
ఈరోజు ఉదయం అయితే west central adjoining north west Bay of బెంగాల్లో అయితే ఇది వాయుగుండం ఏర్పడింది. అది సుమారు ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతం అంటే west central and adjoining north west Bay of Bengal and ఈ ప్రాంతంలో.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇది కళింగపట్నంకి తూర్పుగా టూ థర్టీ కిలోమీటర్స్ దూరంలోను, అలాగే నెక్స్ట్ గోపాల్పూర్కి తూర్పు ఆగ్నేయంగా టూ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోను, పరదీప్ ఇక్కడే ఉన్నటువంటి పరదీప్కి దక్షిణాంగా దక్షిణ ఆగ్నేయంగా టూ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోను ఇక్కడ ఈ కేంద్రీకృతమైంది సుమారు ఈ ప్రాంతంలో. ఇప్పుడు దీని ప్రభ ఇది నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అంటే nearly it moves in నా నియర్లీ నార్త్వర్డ్స్ ట్రావెల్ చేస్తూ అది మరింతగా బలపడి డీప్ డిప్రెషన్గా అంటే తీవ్ర వాయుగుండంగా మారేటువంటి అంటే ఇంటెన్సిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇది రేపు సాయంత్రం కానీ ఈవెన్ రాత్రి కానీ ఇటు నార్త్ ఒరిస్సా అండ్ పశ్చిమ బెంగాల్ ఈ ప్రాంతంలో పూరి అండ్ దిగా ఈ ఈ ప్రాంతం మధ్యన క్రాస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం ఈ మూడు జిల్లాలకి కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్. అలాగే మరికొన్ని జిల్లాలు అయినటువంటి విశాఖ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, యానం ఈ ఐదు జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అంటే భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా next coming twenty four hours పీరియడ్లో వచ్చే ఛాన్స్ ఉంది. ఈరోజు ఈవినింగ్ కానీ రాత్రికి కానీ అది it may reach fifty to sixty K M P H wind speeds వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే sometimes it may be gusting to seventy K M P H also along and off coastal Andhra Pradesh. అలాగే నెక్స్ట్ సీ కండిషన్ కూడా roughness rough to very rough కూడా మన సముద్ర ప్రాంతంలో అయితే మనకి దగ్గరలో ఉన్న సముద్ర ప్రాంతంలో నెలకొని ఉంది. ఈ కండిషన్స్ దృష్ట్యా కంప్లీట్గా మన కోస్తా జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని అయితే చెప్తున్నాం. నౌకాశ్రయాలు ఏమున్నాయో అవి కళింగపట్నం, భీమునిపట్నం, నెక్స్ట్ విశాఖపట్నం, గంగవరం అండ్ కాకినాడ ఈ ఐదు నౌకాశ్రయాలకి కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక. అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం వీ వీళ్ళకైతే ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికలు మనం ఇవ్వడం జరిగింది.
ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి అంటే భారీ వర్షాలు కురుస్తున్నాయి, ఒకేసారి చాలా వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి ఏ ఏ ప్రాంతాలకు ఇచ్చారు?
ఫ్లాష్ ఫ్లడ్స్ థ్రెట్ అంటే మోడరేట్ హై ఇంటెన్సిటీ ఉన్నవి సుమారు మనకి విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, next east and west Godavari ఈ నాలుగు జిల్లాల వరకు ఈరోజు సాయంత్రం సెవెంటీన్ థర్టీ వరకు విత్ మోడరేట్ హై రిస్క్ ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం వాటికి ఫోర్కాస్ట్ ఇచ్చాం.
ఓకే, రెడ్ అలర్ట్ జిల్లాలో ఎంత వర్షపాతం పడుతుంది సార్? నైన్టీన్.
రెడ్ అలర్ట్ జిల్లాల్లో ఉన్నటువంటి ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం వీటికైతే మనం మోర్ దాన్ నైన్టీన్ సెంటీమీటర్స్ వర్షపాతం నమోదవచ్చు అని చెప్తున్నాం.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మరో మూడు రోజుల పాటు కోస్తా జిల్లాలకు వర్షాలు తప్పేలా కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా అప్రమత్తం చేశారు. మరో మూడు రోజుల పాటు సముద్రంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు ప్రకటించారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో కాజా, TV nine, Visakhapatnam.